Jagan కి నచ్చలేదు ఆ ఎమ్మెల్యే. వెంటనే ఆయన పార్టీకి రాజీనామా చేశారు, బయటకు వచ్చారు, భారతీయ జనతా పార్టీలో చేరారు. చేరిన నెక్స్ట్ రోజే ఎంపీ స్థానం తెచ్చుకున్నారు, ఎంపీ సీట్ తెచ్చుకున్నారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఒక ఆర్థికంగా బలమైన నాయకుడు కేశినేని నాని, కేశినేని నానినే Chandrababu పక్కన పెట్టారు. అటువంటి వ్యక్తికి పిలిచి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారు, పార్టీ కండువా కప్పారు. పార్టీ కండువా కప్పి నెక్స్ట్ రోజే ఆయన పేరు అనౌన్స్ చేశారు, అదే స్థానం నుంచి ఎంపీ అభ్యర్థి. అలా ఎంత గొప్పగా చెప్పుకున్నామో ఇప్పుడు గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ విషయంలో అదే చర్చ నడుస్తుంది. ఆయన కూడా ఒక రకంగా గతంలో ఆయన తిరుపతి గారి నుంచి ఎంపీగా గెలిచారు, మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గూడూరు ఎమ్మెల్యేగా గెలిచారు, ఫ్యాన్ వేవ్లో గెలిచిన ఎలా గెలిచినా. అయితే తర్వాత ఆయన భార్యకి సీటు ఇవ్వమని అడిగారు, ఇవ్వలేదు. పూర్తిగా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పక్కన పెట్టారు. అయితే ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, కానీ ఖచ్చితంగా రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నారు. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో పార్టీలో చేరాలి, సీటు తెచ్చుకోవాలి అనుకున్నారు. అలాగే తిరుపతి నుంచి కూడా ఒక రకంగా ఆయనకి లక్కని అనుకోవాలో, కాలం కలిసి వచ్చింది అనుకోవాలో, భారతీయ జనతా పార్టీకి సరైన అభ్యర్థి లేకపోవడం కానీ అక్కడ ఆ సీటు లక్కీగా బీ కూటమిలో భాగంగా బీజేపీకి దక్కడం, అక్కడ బీజేపీకి రత్నప్రభ ఉన్నా సరే ఈసారి ఆమె గెలవరు అని చెప్పి కొన్ని సర్వేలు చెప్పిన నేపథ్యంలో కొత్త అభ్యర్థి కోసం వెతుకుతున్న సందర్భంలో సడన్గా ఈయన తెర మీదకి రావడం, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యక్తి పనికిరాడు, తమ ఈసారి కనుక వైసీపీలు ఉంటే గెలవడు అనుకుని పక్కన పెట్టేస్తే ఆయన్నే భారతీయ జనతా పార్టీ వెంటనే చేరడం, ఆయన ఆయనకే సీట్ ఇవ్వడం, ఒక రకంగా ఈయన వద్దనుకున్న వ్యక్తి వాళ్ళకి నచ్చారు, వాళ్ళు సీట్ సీట్ ఇచ్చారు. కానీ రేపొద్దు మరి గెలుస్తారా లేదా, గెలిస్తే మాత్రం ఖచ్చితంగా తొడగొట్టినట్టే, ఒక రకంగా ఒక సవాల్ విసిరినట్టే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి. ఈయననే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎవరైతే అభ్యర్థులను పెట్టారో వాళ్ళు ఎక్కడ గెలిచి వాళ్ళ స్థానం వాళ్ళు ఏంటో నిరూపించుకున్నారంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలను తప్పుపెట్టినట్టు అవుతుంది, రాంగ్ డెసిషన్ తీసుకున్నట్టు అవుతుంది. లేదు వాళ్ళ ఓటమి పాలయ్యారంటే జగనే కరెక్ట్ అని అనిపించుకోవాల్సి వస్తుంది.